పాప అంటావు, ట్రాప్ అంటావు, పెద్దదయింది అంటావు.
యూజ్ చేసే పదాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే ట్రాప్.
అంటే అప్పుడు ఆ పాపకి లవ్ ఎలా ఇచ్చేలా తెలియదు ఆ పాపకి.
ఆ పాప పాప కాదులే, సల్మాను. ఇంక చాలు నీ పాప గోల. సల్మా.
సో ఆవిడ్ని కూడా ట్రై చేసా. 6 మంత్స్ 8 మంత్స్ అలా తిప్పుకున్నా.
పడిపోయింది.
మా ఆవిడికి తెలియకుండా వెళ్ళేవాడిని అనమాట. ఆవిడ చెప్పినట్టే 6 మంత్స్ 8 మంత్స్కి ఒకసారి అలా చూసి ఏమైనా పని ఉందని అర్జెంటుగా బయటికి వెళ్ళిపోయేవాడిని.
ఎంత హైటు ఎంత పొడవైందో చూసేవాడు.
అక్కడ వెళ్ళి అదే సల్మా అనేది చదువుతున్న ఏజ్లోనే ఇష్టపడ్డాని చెప్పాను కదా. చివరిగా వెళ్ళి సేమ్ ఇదే స్టోరీ అక్కడ కంటిన్యూ చేశాను.
సేమ్ స్టోరీ అంటే మాకు తెలియదు కదా ఏంటో ఆ స్టోరీ. చేసుకుంటావా సస్తానా
ఇప్పటిదాకా
చెప్పా కదా సార్,
నువ్వు తప్ప.
సేమ్ డైలాగ్ ఇప్పటిదాకా చెప్పానుగా అంటాడన్న, అదే కాపీ పేస్ట్ చేశానండి,
I love you, you have to love me, నువ్వు లవ్ చేయకపోతే నేను చచ్చిపోతాను, పేక్ కోసుకుంటాను, అంతేనా?
లెటర్ రాస్తాను.
వామ్మో! నీలాంటి వాడు మాటలు వింటుంటే భయం వేస్తుంది అయ్యా. అంటే స్కూల్ టైంలో పిల్లని ఇష్టపడి పెద్దగా అయ్యేంత వరకు వెయిట్ చేసి వెళ్ళి ట్రాప్ చేసి వాళ్ళని టార్చర్ పెట్టి.
ఒప్పుకోకపోతే నువ్వు నాతో తిరిగింది, ఫోన్లో మాట్లాడింది అంతా మీ పేరెంట్స్కి చెప్తాను. మీది ముస్లిమ్స్ ఫ్యామిలీ కాబట్టి నరికి పోగులు పెడతారు మీ ఫ్యామిలీ మెంబర్స్, అంతే కదా నీ లూప్.
అలా కాదు సార్, అది నార్మల్గా
ఏ ఏంటయ్యా మెల్లిగా మాట్లాడుతున్నావు, చేసే పెంట పని అంతా చేసుకుంటూ ఇంకేదో మెడల్ సాధించినట్టుగా మాట్లాడుతున్నావు ఏంటి?
ఈవిడ్ని చేసుకున్నట్టు
చిన్నప్పుడు చూశాను, ఇష్టపడ్డాను, పెద్దగా అయింది కదా అని మళ్ళీ ట్రాప్ చేయడానికి వెళ్ళానని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఏం చేద్దాం అనుకుంటున్నావు వీళ్ళిద్దరు నువ్వు?
ఇద్దరు కావాలి మేడం.
చెప్పు తీసు కొడతారు ఇద్దరు కలిసి నిన్ను.
ఇప్పుడు ఈ సాంప్రదాయం ఏంటో చెప్పు. పెళ్లి కాకముందే కడుపులు చేయటాలు సాంప్రదాయం, అది కూడా ఒక ట్రాపేనా? అంటే ఇంకెటు పోరు కాబట్టి ఇంక సచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకుంటారని. ఆ అమ్మాయితో కూడా అదే నడిచింది, ఈ అమ్మాయితో కూడా ఇదే నడిచింది. ఇది ఎక్కడ దుర్మార్గం అయ్యా? అంతే కదా. ఇప్పుడు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్, అది తెలుసు కదా నీకు?
తెలుసు.
తెలుసు.
అమ్మ నీకు మీ సిస్టరే అని తెలుసా? ఇక్కడికి వచ్చినాకే తెలిసిందా నీకు కూడా?
నాకు మా సిస్టర్ అని తెలుసు. తను చిన్న పిల్లను ట్రాప్ చేశాడనేది మొత్తం నాకు తెలిసిన తర్వాతనే తనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నేను.
ఇద్దరు కావాలంటున్నావు, ఇద్దరిని మోసం చేసావు, ఇద్దరిని ఉంచుకోవడం అనేది కుదురుతుందా? ఇక్కడ మమ్మల్ని నమ్ముకొని వచ్చింది మీ ఆవిడ, ఆవిడేమంటదో మాట్లాడుతూ ఉండు. ఇప్పుడు ఈ పిల్లని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఈ పిల్ల నాకు పుట్టిందని గ్యారంటీ ఏంటి మేడం?
ఓర్ని, ఉన్న ట్విస్టులు చాలన్నట్టు పిల్ల మీద కూడా డౌటా నీకు?
అంటే ఈ పాపని ఏం చేయాలనుకుంటున్నారు ఇంతకు? ఏం చేయాలనుకుంటున్నావు ఈ పాపని ఇంతకు?
నాకు సంబంధం లేదు.
మేడం మీరే న్యాయం చేయాలి, ఈ పాపని ఏం చేస్తారో తెలియదు.
అదేంటి ఆయన అంత మాట అంటే కామ్గా ఉన్నా? ఏయ్
కాదమ్మా, పిల్లల్ని ఇట్లా మీరు షోలో ఇది చేయకూడదమ్మా. మీ బయట ఇవ్వండి ఎవరికైనా.
జాగ్రత్త ఎత్తుకోమ్మా, పర్లేదు, మాకు అర్థమైంది నీది. నువ్వు పాపను ఎవరికైనా ఇవ్వాలి, బయట ఎవరికైనా ఇవ్వండి అమ్మా. పాపను కాసేపు ఎత్తుకోమనండి, పాప నిద్రలో ఉంది.
ఏంటి అంత మాట అనేసావేంటమ్మాయి?
ఏంటి బాబు నీకు అక్కడ కూడా డౌట్ ఉందా, పిల్ల నీ పిల్ల కాదా అని?
ఫాతిమా, ఏంటి ఫాతిమా ఏదో మాట్లాడుతున్నాడు అక్కడ?
ఇంత బరిదెగించి మాట్లాడిన తర్వాత మేమేం మాట్లాడాలి మేడం? మాకు మీ
మాట్లాడాలి, అన్యాయం నీకు కదా జరిగింది, మేము మాట్లాడతాం.
నీ మీద నిందేస్తున్నాడు, నా పాపనే కాదని చెప్పేసి అంటున్నాడు. నువ్వు సైలెంట్గా ఎలా ఉంటావు నువ్వు?
ఇంకా ఇంత అవమానించిన తర్వాత దానికి ఆన్సర్ ఏం చెప్పాలో నాకేం అర్థం అవ్వట్లేదు.
ఆన్సర్ చెప్పు తీసి కొట్టి చెప్పాలి.
చెప్పు ఆన్సర్ అమ్మా.
అతన్ని కదా నమ్మేసి ఇంట్లో వాళ్ళందరినీ వదిలేసి నువ్వు అతనితో పాటు వచ్చి బయట బతుకుతున్నావు. ఇలాంటి నింద వేసినప్పుడు ఏం చెయ్యాలి? చెప్పు తీసి కొట్టాలి మొహం మీద.
అదే కదా మేడం, మా అమాయకత్వాలను చూసి అలా ఆడుకుంటున్నారు.
ఏ అమ్మా, ఎవరు సహాయం పడరమ్మా, ఎవరు సహాయం పడరు. మీరు మీ మీ జీవితాన్ని మీరు మోసం చేసుకున్నారు. అక్క చెల్లెలు మీ తల్లిదండ్రుల జీవితాలు మోసం చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టలేరు, మీ ఇంట్లో అడుగు పెట్టలేరు. మీతో పాటు ఇప్పుడు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్, ఇక్కడ ఓ బిడ్డను తీసుకొచ్చి ఈ బిడ్డకు న్యాయం చేస్తూ ఉంటాం. ఎవరమ్మా మేమెవరమ్మా న్యాయం చేసేది? మీరు కన్న తల్లిదండ్రులు ఆశించి ఎంత చక్కటి చదువులు చదివించారమ్మా మిమ్మల్ని. నాకు నిజంగా మైండ్ బ్లోయింగ్, మీ చదువులు దేనికి ఉపయోగపడినాయి అని చెప్పి. అసలు మీకు మామూలుగా అకాడమిక్ ఐక్యూ అంటే చదువుపరమైనటువంటి తెలివితేటలు ఉన్నాయి కానీ సామాజిక తెలివితేటలు లేనట్టుంది. అక్క జీవితం నాశనం అయింది, ఈ అమ్మాయికి లేదు, చెల్లెల జీవితం ఎవరు ఎవరిని పట్టించుకో.
ఏమో ఈవిడ ఇంత సైలెంట్ గా ఉందంటే ఆయన మాట.
ఇప్పుడు కాదమ్మా, ఆయనేమో ఇద్దరు కావాలంటున్నాడు, నువ్వేమంటావు తల్లి?
ఏమనాలి మేడం? 4 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నా ఏమనాలి?
అమ్మా నేనే
ఆమె అంటే పాప ఉంది చూయించింది, నేను ఎలా చూయించాలి?
ఏమనాలంటావు?
ఏ అమ్మ నువ్వేం చూపెట్టక్కర్లేదమ్మా. ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అన్నావు అది తెలుసు. ఇప్పుడు అక్కడ మీ సిస్టర్ కాబట్టి అని మేము అనట్లేదమ్మా, మీ సిస్టర్ కాబట్టి అని మేము అనట్లేదు. ఇంట్లో ఆల్రెడీ ఒక అనర్థం జరిగింది. ఇళ్లల్లో తల్లిదండ్రులు తలెత్తుకోలేకుండా బయటకు రాలేకున్నటువంటి పరిస్థితిలో పెద్ద అక్క అలా తప్పు చేసినప్పుడు చెల్లి ఎంత జాగ్రత్త పడాలమ్మా? ఆ తీన్లోగా గర్పే ఆడపిల్లలు నేనే అయితే మర్చిపోతారమ్మా, అవమానం పోతుందా?
ఇది జరిగి కూడా 3 ఇయర్స్ అయింది కదా సార్. ఒప్పుకుందా అట్లా
ఇంట్లో అవమానం పోతుందా?
ఒప్పిద్దామని అనుకున్నా నా అట్లా
మీ తల్లిదండ్రులు ఏమో
ఎన్నేళ్ళు పెంచిన తల్లిదండ్రులు మర్చిపోతారా అమ్మా? 3 ఏళ్ళు అయితే 18
ఒప్పుకోరమ్మా.
నేను అలా చేసుకున్నావు.
ఏళ్ళు పెంచిన తల్లిదండ్రులు మర్చిపోతారా?
నువ్వు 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 ఎవరిని తీసుకొచ్చినా
నేను మ్యారేజ్ చేసి అలా అమ్మకి తెలియకుండా చేసుకోవద్దని చెప్పే కదా మేడం నేను.
అమ్మా నువ్వేమంటావంటే నాకేం న్యాయం చేస్తారా అని అడుగుతున్నావు.
అందుకే మేడం ఇక్కడికి వచ్చాక మా తల్లిదండ్రులు
కాన్సెప్ట్ అది కాదమ్మా సల్మా. ఒక్కటి కాన్సెప్ట్ నాకు ఒకటి నిజంగా కోపం వస్తుంది. ఇందాక మీ సిస్టర్ అక్కడ కూర్చుంది కాబట్టి అనేటటువంటి అంశం అనట్లేదు. అలా ఒక అన్యాయం జరిగిన తర్వాత ఒక మగాడితో నువ్వు కూడా వెళ్ళిపోయి పీజీ హాస్టల్లో ఉంటున్నానని చెప్పి ఒక ప్రైవేట్ రూమ్ తీసుకుని ఇప్పుడు థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అయ్యి ఇక్కడ కూర్చున్నావు కదా. ఈ సన్నివేశాన్ని మీ తల్లిదండ్రులు చూస్తే కనుక ఉరేసుకుని చచ్చిపోతారని అంటున్నాను. అక్కడ మా ఇద్దరికి కామన్ ఒకడే మొగుడు అన్న దాని గురించి కాదు.
ఆహా, సింపుల్ గా ఇప్పుడు ఏంటి, మీ అక్క ప్రెగ్నెన్సీ పాప అనగానే నా పాప కాదని వేసాడు, బట్ రేపు రోజు నిన్ను కూడా అలాగే అంటాడు, అప్పుడు ఏం చేస్తావు?
మీ సాంప్రదాయం ఏంటి?
నాకు తెలియదు కదా మేడం, మీ ఇల్లు కట్టడానికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, 5 ఇయర్స్ నుంచి నువ్వు అంటే ఇష్టము. ఆయన ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నాడు, అంత అయిందని చెప్పినాక నేను ఆయనతో వెళ్ళి రూమ్లో ఉంటానా మేడం?
ఇప్పుడు నిన్నైతే ఇంకా పెళ్లి చేసుకోలేదు, చేయించుకోలేకపోయావు కదా నువ్వు ఇప్పటిదాకా. అయినా ఇప్పుడు నీకు పెళ్లి కావాలంటున్నావు అతనితో?
పెళ్ళి కాదు మేడం, మీరు ఎట్లా న్యాయం చేస్తారో.
ఓకే అమ్మ, నువ్వేమనుకుంటున్నావమ్మా ఇట్లాంటి?
నేను పెళ్లి చేసుకున్నా కాబట్టి లీగల్గా నేను తనతోటి ఉంటాను. మా చెల్లెల్ని మాత్రం నేను యాక్సెప్ట్ చేయనండి.
నేను నిన్ను ఎట్లా యాక్సెప్ట్ చేస్తా? నువ్వు ఆయన పెళ్లి చేసుకున్నావు, పాప పుట్టింది, అది నాకు తెలియకుండా నా న్యాయం కోసం.
అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact 89851 89851.
ఈవిడని అడిగే రైట్స్ నీకు లేవమ్మా. అమ్మా నీకు ఈవిడ అడిగే రైట్స్ లేవు, ఈవిడ ఆల్రెడీ లీగల్గా వైఫ్. ఆడినాడు అతన్ని అడుగు, అతన్ని అడుగు. ఆవిడకి ఏమన్నా మాట్లాడే రైట్స్ ఉంటాయి, నీకు ఆ రైట్స్ లేవు ఆవిడకి రైట్స్ ఉన్నాయమ్మా, నేను చెప్తున్నా.
కదా మేడం. నేను చేయను ఇప్పుడు ఆయన వల్ల నాకు.
అతన్ని అడుగు, అతన్ని అడుగు. నువ్వు ఈవిడ అడిగే రైట్స్
ఆమె నన్ను అంటుంది కదా, నా ఫేస్ పట్టుకొని నేను ఆమెను యాక్సెప్ట్ చేయను అని.
అరే ఆవిడ అంటదమ్మా, ఆవిడకి రైట్స్ ఉన్నాయి.
నాకు కూడా ఉన్నాయి మేడం.
ఆవిడ అనే రైట్స్ నీకు లేవమ్మా. అతన్ని అనే రైట్స్ నీకున్నాయి. అతన్ని అడగాలి నువ్వు, కాలర్ పట్టుకుని నువ్వు అతన్ని అడగాలి.
మీరు ఏం చేస్తారో తెలియదు, నాకు న్యాయం
అరే అసలు అబ్బాయిని అడగట్లేదు చూడండి.
ఇద్దరికి అర్థం కావట్లేదు. మీరిద్దరు మా మీద విరుచుకు పడుతున్నారు. మేము న్యాయం చేయడానికి ట్రై చేస్తే కనుక అక్క చెల్లెలు శుభ్రంగా హ్యాపీగా బతకవలసినట్టు మీరిద్దరు ఈ రోజు ఆడిని పక్కన పెట్టుకుని ఆడు
అబ్బాయిని ఏమనట్లు మనల్ని ఆర్గ్యూ చేస్తున్నారు, మనల్ని ఒప్పించడానికి ట్రై చేస్తున్నారు.
ఆయన అడుగు, ఆయన అడుగు.
మీరు ఇంజెక్ట్ చేసిన ఎనర్జీయే.
ఆయన అడగమ్మా, గొంతులేపు ఇక్కడ మాట్లాడుతున్నావు, ఇక్కడ కదా అక్కడ మాట్లాడు.
ఆ ఫేస్ చూస్తుంటే చూడాలని కూడా అనిపించట్లేదు మేడం.
మరి ఇంకెందుకు వదిలేసేయ్? మరి వదిలేసి ఆయన కావాలని ఎందుకు అంటున్నావు నువ్వు?
కావాలి ఇప్పుడు న్యాయం.
ఆయన చూడబుద్దే అవ్వట్లేదు అన్నప్పుడు ఆయన కావాలని ఎందుకు అంటున్నావు? పెళ్లి చేసుకోకుండా ప్రెగ్నెంట్ ఎందుకు అయ్యావు నువ్వు?
చెప్తుంది, మాట్లాడు.
నాకు న్యాయం కావాలి మేడం.
ఏం న్యాయం?
న్యాయం కాదమ్మా, విడమర్చి చెప్పు. న్యాయం అంటే ఏంటి? ఇప్పుడు ఒక పక్క నుంచి ఆయన చూస్తే చెప్పించుకుని కొట్టాలని అంటున్నావు. నువ్వు ప్రెగ్నెంట్ కాబట్టి పుట్టబోయే బిడ్డకి తండ్రి కావాలని. విను విను, no no no, first listen, first try and listen, try to listen. Okay, pregnant కావాలి, ప్రెగ్నెంట్ అయిపోయాను కాబట్టి బిడ్డకి తండ్రి కావాలి కాబట్టి న్యాయం అడుగుతున్నావా? లేదంటే వాడితో పాటు నన్ను కలిసి ప్రయాణం చేశాను కాబట్టి జీవితాంతం వాడితోనే ప్రయాణం పంచుకుందాం అనేటటువంటి ఉద్దేశంతోనా? ఏంటి న్యాయం?
ఇప్పుడు నాకు పుట్టబోయే పాపకు తండ్రి అని ఎవరికి చూపించాలి?
ఓకే, అది నీ డౌట్ అంతే.
ఇప్పుడు మా అక్కని చేసుకున్నట్టు నాకు తెలీదు, నాతో ఉంటున్నట్టు మా అక్కకు తెలీదు, అన్ని వానికి తెలుసు కదా.
అవును,
సొంత అక్క చెల్లెలు అని వానికి తెలుసు కదా, అట్లా ఎంత చేసి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.